అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామంలో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయంలో ఈ కార్యక్రమంను వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు అనుగ్రహించిన ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా పరిశుద్ధ వేద గ్రంథంలో నుండి వాక్య భాగాన్ని చదువుకుందాము. ఆది కాండము 39వ అధ్యాయము 2-3 వచనాలు చదువుదాము.
యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక,
యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు
అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తీయుని ఇంట నుండెను.
ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను. చాలండి.
యెహోవా అతనికి తోడై ఉండెననియు.
మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగల దేవ, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువాని ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాము. శ్రేష్టమైనటువంటి సమయము మాకు దానముగా ఇచ్చావు దేవా, నీకు వందనాలు. ఈ శ్రేష్టమైన సమయములో నీ మాటలు వినాలని ప్రభువా నీ బిడ్డలను మేమును ఎదురు చూస్తూ ఉన్నాము, వేచి ఉన్నాము, నిలిచి ఉన్నాము, ఆశపడుచూ ఉన్నాము. ఆశపడే ప్రాణమును తృప్తిపరచువాడవు నీవు మాత్రమే కనుక ఈ ప్రశస్తమైన సమయములో కొద్ది నిమిషములు తండ్రి నీ బిడ్డలతో మీరే మాట్లాడమని, నన్ను నీ నోటి బోరగా మాత్రమే వాడుకోమని, మాట్లాడడానికి సిద్ధముగా ఉన్న మంచి బోధకుడుగా ఉన్న వాక్యమయ్యున్న యేసు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరికూ కూడా శుభములు కలుగునుగాక, ఆమేన్. అందరూ బాగున్నారమ్మా? మరి దేవుని మహాకృపను బట్టి 2025 సంవత్సరంలోనికి దేవుడు మనలను నడిపించిన విధానమును బట్టి ఆయనకి సమస్త మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు కలుగునుగాక. 2024 సంవత్సరంలో ఎన్నో వాక్య భాగాలు మనము ధ్యానించాము. మరి 2025 సంవత్సరంలో కూడా దేవుని మహాకృపను బట్టి అంతకు మించి మనము వాక్య ధ్యానంలోనికి వెళదాం. ఎందుకు అంటే వాక్యము చాలా శ్రేష్టమైనది. వాక్యము మనలను జీవింపజేసేదిగా ఉంది. దేవుని వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో మనము చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ మాటను గురించి చెప్పారు. అవును, వాక్యాన్ని మనము ధ్యానించాలి, వాక్యాన్ని మనము పఠించాలి, వాక్య ధ్యానం మనము చేసి ఆ వాక్యాన్ని మన గుండెలలో, మన హృదయంలో నింపుకోవాలి. వాక్యములో ఉదకస్నానము చేయబడాలి. వాక్యము మనలను జీవింపచేస్తుంది కనుక వాక్యమయ్యున్న యేసును మనము అర్థం చేసుకోవాలి. అలా అంటే వాక్యాన్ని మనం వినాలి.
విని విడిచిపెట్టే వారముగా ఉండకూడదు. విని ఆ వాక్యము చెప్పున మనము నడిచే వారముగా, వాక్యాన్ని అనుసరించే వారముగా మనము ఉంటే మన జీవితాలు అద్భుతముగా వర్ధిల్లుతాయి. ఆశ్చర్య కార్యాలు మన జీవితాల్లో జరుగుతాయి. మరి అలాంటి శ్రేష్టమైనటువంటి సమయాన్ని దేవుడు మనకిచ్చాడు. కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా వాక్యంలోనికి వెళదాము. చదవబడినటువంటి మూల వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాం. ఆదికాండ గ్రంథం 39వ అధ్యాయము 2వ వచనము 3వ వచనము మరొక పర్యాయము చదువుకుందాము. యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచుండెను. చాలండి. దేవుడు యోసేపునకు తోడయ్యున్నాడు గనుక అతడు వర్ధిల్లుచున్నట్టుగా రాయబడింది. అనగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే దేవుడు యొక్క తోడు గురించి చాలా అద్భుతమైనటువంటి మాటలు ఉన్నాయి. దేవుని కలిగినటువంటి మనము ఆయన తోడు లేకుండా ఏమీ చేయలేము. ఆయన కృప లేకుండా మనము ఏమీ చేయలేము. ఆయన సహాయము లేకుండా మనము ఏమీ చేయలేము. మరి దేవుని పిల్లలుగా పిలువబడుతున్నటువంటి మనము ప్రతి విషయములో కూడా దేవుని సహాయమును మనము కోరవలసిన వారమై ఉన్నాము. ఆయన తోడు ఉంటేనే ఏదైనా మనము సాధించగలమనే విషయాన్ని ఈరోజు ఈ వాక్యము ద్వారా తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో భక్తులు ఉన్నారు, పరిశుద్ధ గ్రంథములో ప్రవక్తలు ఉన్నారు, పరిశుద్ధ గ్రంథములో పెద్దలు ఉన్నారు. మరి ఎవరు ఉన్నప్పటికీ విశ్వాస వీరులు ఉన్నారు. వీరందరూ కూడా దేవుని తోడు కలిగి ముందుకు సాగినట్టుగా పరిశుద్ధ గ్రంథమే మనకు తెలియజేస్తూ ఉంది. ఉదాహరణ మనం గమనించినట్లయితే అబ్రహాము విషయంలోనికి వెళ్ళినట్లయితే అబ్రహాము గురించినటువంటి చరిత్ర అద్భుతమైనటువంటి చరిత్ర. అబ్రహామును దేవుడు పిలుచుకున్నాడు. ఎలాంటి పిలుపు అంటే గనక మరి అద్భుతముగా ఆ 12వ అధ్యాయము, ఆదికాండం 12వ అధ్యాయము మొదటి వచనం మనం గమనిస్తే గనక అక్కడ అబ్రహాము యొక్క పిలుపును గురించినటువంటి మాట ఉంది. ఒకసారి చదువుదాం, జ్ఞాపకం చేస్తున్న ఈ మాటలన్నీ కూడా. అంటే దేవుని తోడు గురించినటువంటి చరిత్ర ఈరోజు మనం నేర్చుకోవాలి. ఇదే ఈరోజు మన అంశము. ఆదికాండం 12వ అధ్యాయము మొదటి వచనము.
యెహోవా
యెహోవా నీవు లేచి, అబ్రహాము గారు చెప్తున్నటువంటి మాట, నీవు లేచి నీ దేశము నుండి ఒకటి, నీ బంధువుల యొద్ద నుండి రెండు, నీ తండ్రి ఇంటి నుండి మూడు,
నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఇది అబ్రహాము గారికి దేవుడు చెప్పినటువంటి మాట. నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఈ ఒక్క మాట పట్టుకున్నాడండి అబ్రహాము. పట్టుకో వాక్యాన్ని, దేవుడు ఖచ్చితంగా అద్భుతాలు జరిగిస్తాడు. ఈ వాక్యాన్ని ఆయన పట్టుకున్నాడు అబ్రహాము. పట్టుకున్నాడు కాబట్టి ఈరోజు అబ్రహాము దేవుడు ఏం చెప్తే అది చేయడానికి ముందుకు వెళ్ళాడు. చిత్తము ప్రభువా అనేటటువంటి మనస్తత్వం కలిగిన వాడు అబ్రహాము. దేవుడు ఏం చెప్తే దానికి ఓకే, మరి ఒక మాట మాట్లాడేవాడు కాదు.
అబ్రహామా, నీకు పుట్టినటువంటి నీ ఒక్కగానొక్క కుమారుడు నాకు బలిగా ఇవ్వి అని అడిగితే ఓకే ప్రభువా అన్నాడు, చిత్తం ప్రభువా అన్నాడు. ఇది అబ్రహాముకు ఉన్నటువంటి గొప్పతనం. అంటే అబ్రహాము తాను పట్టుకున్నటువంటి వాక్యాన్ని నమ్మాడు, బలమైనటువంటి వాక్యాన్ని పట్టుకున్నాడు, దేవుని మాటే వేదవాకుగా భావించుకున్నాడు. దేవుడు ఏం చెప్తే అది చేయడానికి సిద్ధమైపోయాడు. మరి ఈరోజు వాక్యం ఏంటంటే నీవు ఎలాగున్నావు? దేవుని మాటను, దేవుని వాగ్దానాన్ని పట్టుకుంటున్నావా? నిర్లక్ష్యం చేస్తున్నావా? విడిచిపెడుతున్నావా? ఇది నాకు కాదులే, మంచి అంతా కూడా తీసుకుని కఠినమైనటువంటి మాటలు గనక వస్తూ ఉంటే ఇవి నావి కాదు అని విడిచిపెడుతున్నావేమో, జాగ్రత్త. దేవుడు బోధకుల ద్వారా మాట్లాడతాడు, దైవ సేవకుల ద్వారా దేవుడు మాట్లాడతాడు, పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడు దేవుడు మాట్లాడతాడు, అనేక రీతులుగా అనేక రకాలుగా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అలాంటప్పుడు మనము జాగ్రత్తగా గమనించాలి. ప్రార్థనలో మనం అందరం కనిపెట్టాలి. ఆ మాటలు ఎవరి కొరకు దేవుడు మాట్లాడాడో, దేవుని చిత్తమేమిటో, దేవుని ఉద్దేశం ఏమిటో, దేవుని నిర్ణయం ఏమిటో మనం తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఏదేమైనప్పటికీ అబ్రహాము గురించి మనం గమనించినట్లయితే దేవుని మాట వినేవాడుగా అబ్రహాం మనకు కనబడుతూ ఉన్నాడు. అలా విన్నటువంటి అబ్రహాము జీవితము చాలా అద్భుతమైనటువంటి రీతిగా మలచబడింది. మూల పురుషుడుగా ఆయన అగ్గుపడుతూ ఉన్నాడు అబ్రహాము. మరి అబ్రహాము యొక్క విజయానికి కారణం ఏమిటి అంటే దేవుని మాట వినడము. దేవుని మాట విన్నాడు గనుక అబ్రహాముకు దేవుడు తోడై ఉన్నాడు. వెను వెంటనే జరుగుతున్నటువంటి కార్యం అండి. మనము దేవుని మాట వింటే దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడు తోడై ఉంటేనే ఏదైనా మనం సాధించగలం. ఈరోజు అబ్రహాము విశ్వాసులందరికీ తండ్రిగా, ఒక విశ్వాస వీరుడుగా కనబడుతూ ఉన్నాడు, ఒక యోగ్యుడుగా కనబడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, దేవునికి స్నేహితుడిగా పిలువబడుతూ ఉన్నాడు అబ్రహాము. ఈ ఖ్యాతి, ఈ ఆధిక్యత, ఈ గొప్పతనము ఎవరికుంది? అబ్రహాము కూడా సామాన్యమైన మానవుడే కదా, అబ్రహాము కూడా మనలాగా మనిషే కదా. కానీ అబ్రహాముకి ఇంత ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఎందుకు వచ్చింది అంటే దేవుని మాట విన్నాడు. దేవుని మాట విన్నాడు కనుక దేవుడు అతనికి తోడై ఉన్నాడు. ఒక వ్యక్తికి దేవుడు తోడై ఉంటే అతని జీవితం వర్ధిల్లుతుంది. ఒక వ్యక్తికి దేవుడు తోడై ఉంటే అతని జీవితములో ఫలితం ఉంటుంది. ఒక వ్యక్తికి దేవుడు తోడై ఉంటే అతని జీవితము ఫలిస్తుంది. చాలా అద్భుతమైనటువంటి రీతిగా ఆ జీవితము మార్చబడుతుంది. వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, దేవుడు మీకు తోడై ఉండాలి. ఈ 2025 సంవత్సరం అంతా కూడా దేవుని తోడు మీకు ఉండాలి. ఆయన తోడు లేకపోతే మనం ఏమీ చేయలేము. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో భక్తుల జీవితాల్లోనికి మనం వెళుతూ ఉన్నాం. యోసేపు గురించి మనం చదువుకున్నాం. యోసేపు కన్నా ముందు అబ్రహాము గురించి మనం చూసినట్లయితే అబ్రహాం మూల పురుషుడుగా ఉన్నాడు కాబట్టి దేవుడు అబ్రహాముకు తోడై ఉన్నాడు. తోడై ఉన్నాడు కనుకనే ఘనమైన విజయాలు సాధించాడు. పిలుపుని అందుకున్నటువంటి అబ్రహాము యొక్క ప్రయాణము ప్రస్తావం చాలా గొప్పది. ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఎలా వెళ్ళాలో తెలీదు. కానీ దేవుడు అంటున్నాడు కదా, నేను నీకు చూపించే దేశానికి నువ్వు వెళ్ళాలి. నువ్వు అలా వెళ్ళినట్లయితే కనుక, నువ్వు ఎలా వచ్చినట్లయితే ఖచ్చితముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని 7 రకాల ఆశీర్వాదాలు అక్కడ మనకు కనబడుతూ ఉన్నాయి 3వ వచనములో మనం చూసినట్లయితే. మరి ఆ 7 రకాల ఆశీర్వాదాలు అబ్రహాముకు వచ్చాయి అంటే వచ్చాయి. ఎందుకంటే దేవుని మాట విని ఆయన ఏం చెప్తే అది చేశాడు. వెళ్ళమన్నటువంటి ప్రదేశానికి వెళ్ళాడు.
అబ్రహాము బయలుదేరే సమయానికి ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు చెప్పేవాడు, ఇదిగో పలానా ప్రాంతానికి వెళ్ళంటే ఆ ప్రాంతానికి వెళ్ళేవాడు. మరలా అక్కడి నుంచి మరలా వేరే ప్రాంతానికి వెళ్ళమంటే వేరే ప్రాంతానికి వెళ్ళేవాడు. ఇలా అబ్రహాము దేవుడు ఏం చెప్పినా కానీ దానికి చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. అందుకనే అబ్రహాముకు దేవుడు తోడై ఉన్నాడండి. ఒకనొక సందర్భంలో దేశము కాని దేశములో అబ్రహాము యొక్క ఎదుగుదల చూసి ఆ దేశం యొక్క రాజుగారు వచ్చి అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ఎంత అద్భుతమైన మాట. ఆదికాండము 21వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుదాం. ఆదికాండము 21:22.
ఆ కాలమందు అబీమెలెకును అతని సేనాధిపతి అయిన ఫీకోలును అబ్రహాముతో మాటలాడి, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక నీవు నన్నైనను నా పుత్ర పౌత్రాదులనైనను వంచింపక నేను నీకు చేసిన ఉపకారము చొప్పున
ఆ కాలమందు అబీమెలెకును అతని సేనాధిపతి అయిన ఫీకోలును అబ్రహాముతో మాటలాడి, నీవు చేయు పనులన్నిటిలో దేవుడు నీకు తోడయున్నాడు గనుక నీవు నన్నైనను వంచింపక నేను నీకు చేసిన ఉపకారము చొప్పున నాకును నీవు
నాకును నీవు పరదేశివైయున్న ఈ దేశమునకు చేసెదనని దేవుని పేరట ఇక్కడ నాతో ప్రమాణము చేయమని చెప్పెను.
దేవుని పేరట ఇక్కడ నాతో ప్రమాణము చేయమని చెప్పాను. ఏదేమైనా 22వ వచనంలో రాయబడినటువంటి మాట, ఆ కాలమందు అబీమెలెకును అతని సేనాధిపతి అయిన ఫీకోలును. ఈ అబీమెలెకు ఎవరు అంటే కనుక గెరారు రాజు. గెరారు ప్రాంతములో అబ్రహాము ఉన్నాడు. ఆ గెరారుకు రాజు ఎవరంటే అబీమెలెకు, ఒక అన్యుడు. ఈ అబీమెలెకు అబ్రహాము దగ్గరకు వచ్చి, ఈ అబీమెలెకు కూడా అతని సేనాధిపతి అయిన ఫీకోలు ఇద్దరు కలిసి వచ్చి అబ్రహాముతో అంటున్నటువంటి మాట ఏమిటంటే, నీవు చేయు పనులన్నిటిలోనూ నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీవు చేయు పనులన్నిటిలో దేవుడు నీకు తోడై ఉన్నాడు అని చెబుతూ ఉన్నాడు. అంటే ఒక అన్యరాజు అబ్రహాము దగ్గరకు వచ్చి ఇచ్చిన సాక్ష్యం ఏమిటి అంటే, అబ్రహామా నువ్వు ఇంత విజయము సాధిస్తున్నావు అంటే మామూలు విషయము కాదు. నీ జీవితంలో ఫలింపు ఉందంటే మామూలు విషయము కాదు. నీ వెనకాల ఎవరు ఉన్నారంటే దేవుడు ఉన్నాడు. నీ వెనకాల దేవుడు నీకు తోడై ఉన్నాడు కనుకనే ఈ విజయము నీకు వస్తుంది అని అబ్రహామును గురించి అక్కడ అబీమెలెకు అనేటటువంటి రాజు మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాము గురించి మాత్రమే కాదండి, అబ్రహాము యొక్క విజయానికి కారణమైనటువంటి అబీమెలెకు చెబుతున్నటువంటి మాట మనం గమనిస్తే ఆ విజయానికి కారణం ఎవరంటే దేవుడే ఆ విజయానికి కారణం. అంటే అబీమెలెకు మాటలు ఎలా ఉన్నాయి అంటే కనుక, అబ్రహామా నీకు దేవుడు తోడై ఉన్నాడయ్యా, నీకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి నీ విజయం సాధిస్తున్నావు, ఎక్కడికి వెళ్ళినా ఫలిస్తూ ఉన్నావు. మా దేశము కాని దేశములో నీకు ఇంత విజయము, ఇంత ఆస్తి ఎలా వచ్చింది అంటే దేవుడు తోడై ఉన్నాడు.
ఎంత అద్భుతమైనటువంటి సాక్ష్యం ఇది, ఎంత అద్భుతమైనటువంటి అనుభవం ఇది. ఇలాంటి అనుభవంలోనికి మనం వెళ్ళాలి, ఇలాంటి సాక్ష్యాన్ని మనం పొందుకోవాలి. ఇతరులు మనల్ని చూసి సాక్ష్యం ఇవ్వాలి అంటే మన జీవితము ఎలా ఉండాలి అంటే ఆశీర్వాదకరముగా ఉండాలి. అలా ఉండాలి అంటే దేవుడు ఖచ్చితంగా తోడై ఉండాలి. దేవుడు తోడై ఉండాలంటే ఆయన మాట మనము వినేవారముగా ఉండాలి, ఆయన వాక్యాన్ని మనము అనుసరించే వారముగా ఉండాలి, ఆయన సన్నిధిలో మనము గడిపే వారముగా ఉండాలి, ఆయనను వేడుకునే వారముగా ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే ఎప్పుడూ కూడా ఆయన విడిచిపెట్టకుండా ఆయన వెంబడించే వారముగా ఉండాలి. అలా ఉంటే దేవుడు ఖచ్చితముగా తోడుగా ఉంటాడు. ఆయన తోడుగా ఉంటే అభివృద్ధి జరుగుతుంది. ఏ తెగులు కూడా నీ గుడారమును ముట్టదు. నీవు చేయు పనులన్నీ కూడా సఫలమవుతాయి. నీకు విరోధముగా రూపొందించబడినటువంటి ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతమైనటువంటి మాట కదా ఇది, అద్భుతమైనటువంటి వాగ్దానము కదా. ఈరోజు మరి ఒక గెరారు రాజుగారు వెళ్ళి అబ్రహాముకు చెప్తున్నటువంటి మాట అంటే దేవుడు తోడై ఉన్నాడు కనుకనే ఇంత విజయము సాధిస్తున్నాడు అబ్రహాము అని రాజుగారు వెళ్ళి చెబుతూ ఉన్నారు. అలా అబ్రహాము జీవితం అంతా కూడా విజయములోనే వెళ్ళింది. 25 సంవత్సరాల తర్వాత దేవుడు అబ్రహామును దర్శించాడు. 25 సంవత్సరాలకు మాట ఇచ్చినటువంటి వాగ్దానము, దేవుడిచ్చిన వాగ్దానము ఏమిటి అంటే, ఇదిగో నీకు సంతాన భాగ్యం ఇస్తాను అని చెప్పాడు దేవుడు. అటు రీతిగానే అబ్రహామును దేవుడు దర్శించి చక్కని రీతిలో ఇస్సాకును మరి దానముగా ఇచ్చాడు. ఇస్సాకును దానముగా ఇచ్చిన తర్వాత ఆ ఇస్సాకు కూడా పెరిగి పెద్దయిన తరువాత ఇస్సాకు జీవితంలో కూడా గమనించాలి, అబ్రహాము ఏ విధముగా దీవెన పొందుకున్నాడో అదే దీవెన, అదే ఆశీర్వాదము దేవుడు ఇస్సాకు కూడా అనుగ్రహించాడు. ఒక సందర్భంలో అంటాడు కదా, నీ తండ్రి అబ్రహాము నేను చెప్పినటువంటి మాటలు విన్నాడు, నా మాటను అనుసరించాడు, ఇప్పుడు నీవు కూడా అటు రీతిగా ఉన్నట్లయితే నిన్ను కూడా నేను ఆశీర్వదిస్తాను ఇస్సాకు అని దేవుడు అంటే ఇస్సాకు దానికి ఒప్పుకున్నాడు. దేవుని యొక్క మాట ప్రకారమే తండ్రి అయినటువంటి అబ్రహాము ఏ విధముగా అయితే కొనసాగాడో అలాగే ఇస్సాకు కూడా అదే విధముగా కొనసాగాడు. మరి అబ్రహామును దీవించిన దేవుడే ఇస్సాకును కూడా దీవిస్తూ ఉన్నాడు. చూద్దాం, సేమ్ సిచ్యువేషన్ జరిగిందండి ఇస్సాకు జీవితంలో కూడా. ఇస్సాకు కూడా పరాయు దేశము అనగా గెరారు దేశములోనికి కాపరము వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. ఆదికాండం 26వ అధ్యాయము 28వ వచనం. ఆదికాండం 26:28.
వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడైయుండుట చూచితిమి గనుక
వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడయుండుట చూచితిమి కనుక మనకు అనక మాకును మీకును
మనకు అనగా మాకును నీకును మధ్య నొక ప్రమాణం ఉండవలెననియు
ఒక ప్రమాణముండవలెనని
మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమియూ చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు నీతో నిబంధన చేసుకొందుమనియు అనుకొంటిమి.
గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు చాలండి అనుకోంటిమి. ఏదేమైనా ఇక్కడ కూడా చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడయుండుట చూచితిమి అంటున్నారు. ఎవరు వీరు? ఎవరు వీరు అంటే కనుక 26వ వచనం చూద్దాం. 26వ వచనం, 26వ వచనం ఎవరు వీరు అక్కడ రాయబడింది.
అంతటా అబీమెలెకును అతని స్నేహితుడైన
అంతటా అబీమెలెకును, ఒక్కసారి అబీమెలెకు అంటే ఆయనే. ఎవరు అంటే గెరారు రాజు. తండ్రి గారు అబ్రహాము కాలములో ఉన్నటువంటి గెరారు రాజే ఈ రాజు. మరి తండ్రి దగ్గరికి వెళ్ళినటువంటి ఆ యొక్క అబీమెలెకే కుమారుడు ఇస్సాకు దగ్గర కూడా వస్తున్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు చూడండి. అబీమెలెకును అతని స్నేహితుడైన
అహుజతును అతని సేనాధిపతి అయిన పీకోలును
అదిగోండి, ఇతను కలిశాడు తప్ప ఇక్కడ ఇందాక కూడా ఫీకోలే ఉన్నాడు. అంటే ఇందాక అబ్రహాము దగ్గరికి వెళ్ళి, ఇందాక అంటే మధ్యలో చాలా సంవత్సరాలు ఉన్నాయండి. ఆ సంవత్సరాల గ్యాప్లో గమనిస్తే అప్పుడు రాజుగారు ఎవరంటే అబీమెలెకే, సైన్యాధిపతి ఎవరు అంటే కనుక ఫీకోలే. ఇప్పుడు గెరారు నుండి అతని యొద్దకు వచ్చారు. వెళ్ళి అప్పుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, దేవుడు నీకు తోడై ఉన్నాడయ్యా ఇస్సాకు అని చెప్తున్నాడు. ఎందుకు దేవుడు తోడై ఉన్నాడని చెప్తున్నారంటే, ఇస్సాకు దేశము కాని దేశం వెళ్ళాడు, పరాయి దేశం వెళ్ళాడు, అయినప్పటికీ దేవుడు తోడుగా ఉన్నాడు కనుక ఇస్సాకు ఏ పని చేసినా కానీ అది వృద్ధిలోనికి వచ్చింది, ఫలింపులోనికి వచ్చింది. ఇస్సాకు ఆశీర్వాదం పొందుకున్నాడు. ఇస్సాకు యొక్క ఆశీర్వాదాన్ని చూసి జనులు ఆశ్చర్యపోయారు. ఈ రాజుగారికి తెలుసు, దేవుడు తోడుగా ఉంటే ఒక వ్యక్తి అభివృద్ధి పొందుతాడు, దేవుడు తోడుగా ఉంటే ఒక వ్యక్తి ఆశీర్వాదం పొందుకుంటాడు, దేవుడు తోడుగా ఉంటే ఒక వ్యక్తి జీవితము ఫలవంతమైన జీవితము, ఫలింపు జీవితము అవుతుందనే సత్యము ఈ గెరారు రాజు అయినటువంటి అబీమెలెకు ముందే తెలుసు. కాబట్టి వెంటనే వచ్చేసాడండి. దేవునికి స్తోత్రం. నిజంగా ఎంత ఆశీర్వాదం పొందుకున్నాడు ఇస్సాకు అంటే, అదే అధ్యాయం 26వ అధ్యాయం ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనం చదువుదాం. ఎంత అద్భుతమైన ఆశీర్వాదం అది.
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలం పొందెను.
ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. ఒక్క మాట, ఆ దేశమందు అంటే ఏ దేశము అంటే ఈ గెరారు దేశం. ఇస్సాకు ఆ దేశము సొంత దేశము కాదు, పరాయి దేశానికి వెళ్ళాడు. అక్కడ పంట వేస్తే, విత్తనము వేస్తే ఆ సంవత్సరము నూరంతల ఫలము, 30 అంతలు కాదు, 60 అంతలు కాదు, ఎంత అంటే కనుక నూరంతల ఫలాన్ని పొందుకున్నాడంటే ఎంత గొప్ప ఆశీర్వాదము. తర్వాత
యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను.
యెహోవా అతని ఆశీర్వదించెను కనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అంటే ఒక వ్యక్తి గొప్పవాడు కావాలి అంటే ఖచ్చితంగా యెహోవా ఆశీర్వదించాలి. అవును, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును అని లేఖనములో రాయబడిన మాట మనం బాగుగా ఎరిగిన వారమై ఉన్నాము. దేవుడు మనను ఆశీర్వదిస్తే మనము గొప్పవారం అవుతాం. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే మనము ఉన్నవారం అవుతాం అనే విషయాన్ని కూడా గమనించాలి. దేవునికి మహిమ కలుగును గాక. అంత మాత్రమే కాదండి, 13వ వచనం,
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను.
క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను.
మిక్కిలి గొప్పవాడు అగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుకుంటా వచ్చాడండి. ఎంత అభివృద్ధికి కారణం ఒకటే, దేవుడు ఇస్సాకుకు తోడై ఉన్నాడు. ఇదంతా కూడా ఆ రాజుగారు చూశారు. అబ్రహాం విషయంలో రాజుగారు చూశారు. ఇప్పుడు కొడుకైన ఇస్సాకు విషయంలో కూడా ఈ రాజు చూసి అనుకుంటున్నాడు కదా, ఇతడు ఎంత విజయం ఎందుకు సాధిస్తున్నాడంటే ఖచ్చితంగా దేవుడు ఇతనికి తోడై ఉన్నాడు. ఇతని తండ్రి దేవుడైనటువంటి యెహోవా దేవుడే ఇతను కూడా తోడై ఉన్నాడు అని అతని దగ్గరికి వెళ్ళి, ఇస్సాకు దగ్గరికి వెళ్ళి సాక్ష్యమిస్తూ ఉన్నాడు. అలా చెబుతూ, అయ్యా మమ్మల్ని ఏమీ చెయ్యొద్దయ్యా అని మరి ఆయన ఒక ప్రమాణము చేయించుకుంటున్నాడు. ఏదేమైనా కానీ గమనించాలి, అబ్రహాముకు దేవుడు తోడై ఉన్నాడు, గొప్ప విజయాలు సాధించాడు. ఇస్సాకుకు దేవుడు తోడై ఉన్నాడు, గొప్ప విజయాలు సాధించాడు. వృద్ధిలో అభివృద్ధి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇస్సాకు జీవితం అంతా కూడా అద్భుతమైనటువంటి జీవితం, చాలా అద్భుతమైనటువంటి జీవితము. గొప్ప ధ్యానపరుడుగా, ప్రార్థనాపరుడుగా ఇస్సాకు మనకు కనబడుతున్నాడు. ఆ తరువాత క్రమంలో మనం గమనిస్తే ఇస్సాకు తర్వాత ఎవరు వచ్చారంటే యాకోబు వచ్చాడు. యాకోబు జీవితంలోని కూడా మనం వెళ్ళాలి ఈరోజు. ఆదికాండం 25, 28వ అధ్యాయము, ఆదికాండం 28వ అధ్యాయం 15వ వచనం,
ఇదిగో నేను నీకు తోడై ఉండి
28:15. ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
ఈ దేశమునకు నిన్ను మరల రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. దేవుడే వాగ్దానం చేస్తున్నాడండి. ఏమని వాగ్దానం అంటే, ఇదిగో నేను నీకు తోడై ఉంటాను, నీకు నేను క్షేమాన్ని కలుగజేస్తాను, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా క్షేమముగా నడిపిస్తాను. ఇంకెంతకన్నా ఏం కావాలండి? అబ్రహాముకు దేవుడు తోడై ఉన్నాడు, ఇస్సాకుకు దేవుడు తోడై ఉన్నాడు, ఇప్పుడు యాకోబు కూడా దేవుడు తోడై ఉన్నాడు. అనగా భక్తుల జీవితాల్లో మనం గమనించినట్లయితే విజయాలు ఎందుకు సాధించారంటే దేవుడు వారికి తోడై ఉన్నాడు. వాక్యం వింటున్న దైవ జనాంగమా, ఈరోజు దేవుడు నీకు తోడై ఉంటే నీ జీవితము చాలా అద్భుతంగా ఉంటుంది, ఆశ్చర్యంగా ఉంటుంది. మరి దేవుడు తోడై ఉండాలంటే ఒకే ఒక్క పని అండి. ఆ పని ఏమిటంటే నీవు దేవుని మాట వినాలి, నీ వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. వాక్యం ఏమి చెబుతుందో, వాక్యమై ఉన్న యేసు ఏమి చెబుతున్నాడో ఆ మాటలు నువ్వు వినాలి, వినాలి. నువ్వు వింటే దీవించబడతావు, వింటే ఆశీర్వదించబడతావు, వింటే దేవుడు నీకు తోడై ఉంటాడు. యాకోబు జీవితం మనందరికీ తెలుసు. అద్భుతముగా దేవుడు యాకోబును ఆశీర్వదించాడు. అబ్రహాము ఆశీర్వాదము, ఇస్సాకు ఆశీర్వాదము, యాకోబు కూడా ఆశీర్వాదం. యాకోబు దేవునితో పోరాడిన వాడుగా, దేవునితో పెనుగులాడిన వాడుగా కనబడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, యాకోబు యొక్క జీవితము ఎలాంటి జీవితం అంటే పోరాడే జీవితము.
యాకోబు మోసగాడే, పేరు మోసగాడనే పేరే ఉంది అర్థము. కానీ యాకోబుకు దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని గమనించినట్టయితే ఇశ్రాయేలుగా మార్చేశాడు. యాకోబు పేరును ఇశ్రాయేలుగా మార్చివేసి, ఇదిగో నా సొత్తు, నా జనులు, నా జ్యేష్ఠపుత్రుడు యాకోబు అన్నట్లుగా పేరు మారిపోయింది. యాకోబులో నుంచి 12 గోత్రాలు ఉద్భవించాయి. యాకోబులోంచి వచ్చినటువంటి 12 మంది కుమారులే ఒక గోత్రము. అనగా మనం గమనించినట్లయితే ఆ 12 మందిలో ఒక గోత్రము యూదా గోత్రములోంచి యేసుక్రీస్తు వారు బయటకు రావడము, ఇది ఎంత ఆశ్చర్యము. ఈ 12 గోత్రాల వారిని కలిపి ఏమన్నారు అంటే ఇశ్రాయేలీయులు అన్నారు. ఈ ఇశ్రాయేలీయులే ఈరోజు ప్రపంచానికి ఆదర్శంగా కనబడుతూ ఉన్నారు. అనేకమైనటువంటి నూతన వస్తువులు, అనేకమైనటువంటి టెక్నాలజీ అంతా కూడా వీరి ద్వారానే బయటకు వచ్చింది. ఒక ఆశీర్వాదం పొందుకున్నటువంటి దేశముగా ఈ దేశము పిలువబడుతూ ఉంది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? దీని మూల పురుషుడు ఎవరు అంటే కనుక గమనించాలి, యాకోబే. యాకోబు దేవుని మాట వినేవాడుగా కనబడ్డాడు. యాకోబుకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి ఎంత విజయం వచ్చింది. ఈ 12 మంది గోత్రాలలో నుంచి ఆశీర్వాదం మనం చూస్తున్నాం. అబ్రహాము ఆశీర్వాదం, ఇస్సాకు ఆశీర్వాదం, యాకోబు ఆశీర్వాదం. కారణం ఒకటే, దేవుడు వారికి తోడై ఉన్నాడు. ఆ తర్వాత క్రమంలో మనం గమనించినట్లయితే యోసేపును గురించినటువంటి చరిత్ర బైబిల్ గ్రంథములో మనము చూస్తూ ఉన్నాము. యోసేపును గురించి 39వ అధ్యాయము 2-3 వచనాలు, ఆది కాండము మనం చదివినటువంటి వాక్య భాగం ఇది. ఆది కాండం 39వ అధ్యాయము 2-3 వచనాలు.
యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక
యెహోవా యోసేపునకు తోడయ్యుండెను గనుక అతడు వర్ధిల్లుచు
అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఐగుప్తీయుని ఇంట నుండెను.
ఐగుప్తీని ఎంట ఉండెను. అంటే ఆ ఆశీర్వాదం యోసేపు జీవితంలో మనం చూస్తున్నాం. అంటే దేవుడు తోడై ఉన్నటువంటి వ్యక్తులుగా వీరు కనబడుతున్నారు. ఈరోజు యోసేపు జీవితంలోనికి మనము వెళ్ళినట్లయితే యోసేపు జీవితము చాలా స్ట్రగుల్స్తో కూడినటువంటి జీవితం అండి, నలుగుడుతో కూడినటువంటి జీవితం. చాలా కష్టం అనుభవించాడు, చాలా కష్టాల గుండా యోసేపు వెళ్ళాడు. నాన్నవారు అన్నలే విడిచిపెట్టేశారు, చంపేద్దామనేటువంటి ప్రయత్నం చేశారు, చంపేశారు చివరకు వారి దృష్టిలో. కానీ దేవుడు విడిచిపెట్టలా. యోసేపును దేవుడు పట్టుకున్నాడు, యోసేపును దేవుడు లేవనెత్తాడు. చావు గోతులో నుంచి లేవనెత్తువాడు ఆయనే. లేవనెత్తాడు యోసేపును. లేవనెత్తడం మాత్రమే కాదండి, అద్భుతమైనటువంటి సాక్ష్యము యోసేపుకు దేవుడిచ్చాడు. కారణం ఒకటే, యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఆయన తోడు అవసరమై ఉన్నది. ఆయన తోడు లేకపోతే మనం ఏమీ చేయలేము. వాక్య భాగములో మనం గమనించినట్లయితే యోసేపు యొక్క ప్రస్తావన అద్భుతమైనటువంటి ప్రస్తావన. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు వీళ్ళ నలుగురు గురించి కూడా ఆదికాండము చాలా స్పష్టముగా చాలా అద్భుతంగా మాట్లాడుతూ ఉంది. ఆదికాండం క్లోజింగ్ మనం గమనించినట్లయితే యోసేపుతో మొత్తం కథ ముగుస్తూ ఉంది.
అబ్రహాము గురించినటువంటి చరిత్ర, అలాగే ఇస్సాకు గురించిన చరిత్ర, యాకోబు గురించిన చరిత్ర, అలాగే యోసేపు గురించిన చరిత్ర అద్భుతముగా వీరి నలుగురు గురించి కూడా రాశారు. ఎందుకంటే వీళ్ళ నలుగురు విషయంలో దేవుడు వారికి ఏ విధంగా తోడై ఉన్నాడో, వారు దేవుడు వారికి తోడై ఉండడానికి వారేం చేశారు, ఇవన్నీ కూడా రాయబడ్డాయి. ఈరోజు యోసేపు జీవితంలోనికి మనం వెళ్ళినట్లయితే యోసేపు అనేటటువంటి ఈ వ్యక్తి యాకోబుకు 12 మంది కుమారులైతే ఆ 12 మంది కుమారుల్లో యోసేపు 11వ వాడు. యాకోబుకు మరి ఇద్దరు భార్యలుగా మనకు తెలుసు. ఒక ఆమె లేయా, ఒక ఆమె రాహేలు. రాహేలును ఆయన ప్రేమించాడు, కానీ మామగారు ముందు లేయానిచ్చి పెళ్లి చేశారు. ఆ తర్వాత మరలా 7 ఏళ్ళు కొలువు చేయగా రాహేలును కూడా ఇచ్చి పెళ్లి చేశారు. దేవుడు మొట్టమొదటిగా లేయా గర్భాన్ని తెరిచాడు. లేయా 6గురిని ఆమె కన్నట్టుగా బైబిల్ గ్రంథం స్పష్టంగా సెలవిస్తుంది. అలాగే మనం గమనించినట్లయితే మరి రాహేలు ఇద్దరు పిల్లలను కన్నట్టుగా మనకు కనబడుతుంది. మరి ఈ లేయా యొక్క దాసి జిల్ఫా ద్వారా మరలా ఆ దేవుడు ఆ జిల్ఫాకు గర్భము అనుగ్రహించగా ఇద్దరు పిల్లలు పుట్టినట్టుగా, అనగా లేయా యొక్క దాసి జిల్ఫాకు ఇద్దరు పిల్లలు, అనగా మొత్తానికి లేయా ద్వారా ఎంతమంది అంటే కనుక 8 మంది పిల్లలు. రాహేలు యొక్క దాసి బిల్హా ద్వారా ఇద్దరు, అనగా మొత్తానికి నలుగురు, అనగా 8 4 12 మంది సంతానంగా మనకు కనబడుతున్నారు. ఏదేమైనప్పటికీ ఈ యోసేపు ఎవరికి మరి ఆయన పుట్టాడు అంటే కనుక రాహేలుకు పుట్టినట్టుగా కనబడుతుంది. రాహేలు అంటే యాకోబుకి చాలా ఇష్టం. 14 సంవత్సరాలు ఆమె కోసము పనిచేస్తాడు. 14 సంవత్సరాలు ఆమె కోసం పనిచేసి ఆమెను మరి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ మరి గమనించాలి, సంతానము ఆలస్యమైంది. అయినప్పటికీ కూడా మరి యోసేపు యాకోబు యొక్క వృద్ధాప్యంలో పుట్టడం కారణంగా ఈ యాకోబు యోసేపును చాలా అమితంగా ప్రేమించినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. చాలా చిన్నవాడు. మహాపరిశుద్ధుడ, మహిమగల దేవ, ప్రేమ స్వరూపి, దయగల యేసుక్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఇదిగో మీరు తోడై ఉంటే వచ్చే విజయం గురించి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. అవును ప్రభువా, నీ తోడు లేకపోతే ప్రభువా మేమేమైపోదుము, నీ తోడు లేకపోతే మేమే పాటి వారం ప్రభువా. నీ తోడు ద్వారా ప్రభువా ఇదిగో జరిగినటువంటి నాయన అద్భుతమైనటువంటి చరిత్ర నాయన అబ్రహాము జీవితంలో, ఇస్సాకు జీవితంలో, యాకోబు జీవితంలో, యోసేపు జీవితంలో నాయన మీరు మాకు తెలియచేసిన ప్రతి మాటను బట్టి దేవా నీకు వందనాలు తండ్రి. ఇదిగో మీరు తోడై ఉండి నడిపించిన బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తున్నారు. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది.
దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దేవుని సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.